ఇది ఇంట్లో పెంచుకుంటున్న, తోటలో పెంచుకుంటున్న కరివేపాకు. ఈ ఆర్గానిక్ ఇది, ఎందుకంటే మనకి మందులు వేయకుండా చక్కగా పెంచుకుంటున్నాం అన్నమాట. వీటితోటే మేము పొడులు, తిరగమూతకి వాడడానికి, అన్నానికి, అన్నిటికీ వాడుకుంటాం, పెంచుతాం అన్నమాట. ఇలాంటి ఫ్రెష్ కరివేపాకుని తీసుకొని దీన్ని బాగా కడిగి ఒకసారి ఏమైనా ఇంకా ఏమైనా గుడ్లు అవి ఉన్నాయేమో చూసి తర్వాత బాగా కడుక్కొని పెట్టుకోవాలి. చెట్టు నుంచి కోసుకున్న కరివేపాకు గుడ్లు అవి లేకుండా, పురుగు అవి లేకుండా చూసుకొని ఉప్పు నీటిలో కడిగి తర్వాత గుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టవలసిన అవసరం లేదు. ఒక పూట కానీ ఉండే వాతావరణం బట్టి పెట్టి ఇలా సిద్ధం చేసుకొని ఉండాలి. కరివేపాకు పొడి తయారు చేయడానికి కావాల్సినవి ఏంటంటే, ముందుగా ధనియాలు మన ఎక్కువ తీసుకుంటే సువాసన బాగుంటుంది కదా, ఆకు కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను, ఒక గ్లాస్ నిండా. ఒక చిన్న గ్లాస్ అంటే ఒక గరిటె కన్నా కొంచెం ఎక్కువ శనగపప్పు, 2 వెల్లుల్లిపాయ గెడ్డలు, అది మీరు ఇష్టపోతే వేసుకోవచ్చు, లేదంటే మానేసేయవచ్చు. జీలకర్ర ఒక స్పూను, మినప్పప్పు ఏమను 1.5 స్పూను, ఉప్పు తగినంత, సైంధవ లవణం, ఎండుమిరపకాయలు గుప్పెడు కన్నా ఎక్కువ, ఎందుకంటే ఇవి కారం ఎక్కువ లేవు, కారం మాత్రం మీ ఆప్షన్ అన్నమాట. ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకొని స్టవ్ వెలిగిస్తూ మూకుడు రెడీ చేసుకోవాలి. శనగపప్పు వేయిద్దాం, ఎందుకంటే ఇది వేగడం కొంచెం లేట్ కాబట్టి ఇదిలాగా దోరగా వేయించుకోవాలి. ఇది సగం వేగిన తర్వాత ఇందులో మినప్పప్పు కూడా వేసేయాలి. విడిగా అయినా వేయించుకోవచ్చు, లేదంటే ఇలాగా వేయించాలి. ఎర్రగా బాగా వేగింది కదా, మాడకుండానే దీన్ని తీసి పక్క దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే ధనియాలు వేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకుందాం, మాడిపోతుంది కదా. ఇవన్నీ కూడా తొందరగా మాడిపోయే వస్తువులు కాబట్టి జాగ్రత్తగా వేయించుకోవాలి దగ్గరుండి. ఈ ధనియాల పొడి అది వేస్తున్నప్పుడు శనగపప్పులో అయినా కూడా పర్లేదు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేస్తే కొంచెం మెత్తగా దగ్గరకు వస్తుంది పొడి. లేదు అంటే పొడి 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 పొడిగా డ్రైగా అయిపోతుంది అనమాట. ఎక్కువ రోజులు ఉండాలంటే ఆయిల్ అసలు వాడద్దు. పర్వాలేదు కొంచెం మాకు తొందరగానే అయిపోతుంది అన్నప్పుడు ఇలా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు ధనియాలు దోరగా వేగాయి కాబట్టి దీంట్లోనే జీలకర్ర కూడా వేద్దాం. వేసి మళ్ళీ కలపాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దగ్గరుండి చేసుకోవాలి, మాడిపోతే రుచి ఉండదు. మనం ఎండుమిరపకాయ కూడా వేద్దాం. ఎండుమిరపకాయ సపరేట్గా వేస్తే అది మాడిపోతుంది అనమాట. అందుకని ఇలా వేసుకోవాలి. వేసి వేయించాలి, నల్లగా అవ్వకుండా చూసుకోవాలి. ఇవి కూడా బాగా వేగినప్పుడు ఇందాక మనం తీసి పెట్టుకున్న శనగపప్పు ఇవన్నీ కూడా ఇందులో వేసేద్దాము. వేసి స్టవ్ ఆపేసి ఉంచుదాం అనమాట. దీని మీద కరివేపాకు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిపి కరివేపాకు కూడా వేసేసి కొంతసేపు ఇదే మూకుడులో పెడదాము. స్టవ్ ఆపేద్దాం. కరివేపాకు కూడా మొత్తము ఇలా వేసేసుకుందాం. వేసి బాగా కలుపుదాం. కింద పడకుండా చూసుకోవాలి. ఇలాగా పైకి కిందకి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మూకుడు వేడిలోనే ఈ కరివేపాకు, ఎండిపోయిన కరివేపాకు కదా, అది బాగా ఇంకొంచెం వేగుతుందనమాట. కరివేపాకుని సపరేట్గా మనం వేయిస్తే మాత్రం నల్లగా అయిపోతుంది. అలాగే ఎండుమిరపకాయ కూడా ఈ వేడికి ఇవన్నీ వేయించాం కదా ధనియాలు అవన్నీ, ఆ వేడిలోనే మిరపకాయ కరివేపాకు వేసి ఉంచాలి. మనం ఇంకా వెల్లుల్లిపాయలు ఉప్పు అయితే వేయలేదు, అది మిక్సీ చేస్తున్న ముప్పావు వంతు అయిపోయిన తర్వాత వేయాలన్నమాట. సో ఇప్పుడు ఇలాగా కొంతసేపు ఈ వేడికి ఇంకేమైనా పచ్చి ఆకులో ఉన్నా కూడా పోయేటట్టుగా వదిలేద్దాం. ఓకే, కొంతసేపు బాగా చల్లగా అవ్వాలి. ఇవన్నీ కూడా ముందుగా వీటిని వేసి ఆ పై పైన కరివేపాకు అదంతా కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ఆ ముప్పావు వంతు అవి అన్నీ వేగి మిక్సీ అయిన తర్వాత అప్పుడు ఇవి వేద్దాము. మరీ పేస్ట్గా అయిపోతే బాగుండదు. చిన్న ధనియాలు అవన్నీ కూడా మిక్సీలో వేసి తిప్పుదాం. మిక్సీలో ధనియాలు ఇవన్నీ వేసి ఈ టైప్లో తిప్పి, అంటే ముప్పావు వంతు చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టి మళ్ళీ కరివేపాకుని మళ్ళీ మిక్సీ చేద్దాం. ఇలా మిక్సీలో కరివేపాకు ఎండుమిరపకాయలు అవన్నీ కూడా ఇప్పుడు దీన్ని మిక్సీ చేద్దాం. ఇవన్నీ వేసి మిక్సీ ఇలాగా చేసుకున్న దాంట్లో ఇవన్నీ వేసి అప్పుడు బాగా కలిపి లాస్ట్లో కచ్చాపచ్చాగా ఒక్కసారి మిక్సీని 2-3 ట్రిప్పులు తిప్పామంటే కరివేపాకు పొడి రెడీ అయిపోతుంది. ఇవన్నీ వేసి ముఖ్యంగా చింతపండు కూడా వేయాలి ఇందులో. ఉప్పు వేసుకున్నాము.
ఈ మాత్రం చింతపండుని విడివిడిగా చేసి ఇలా మొత్తం వేసి కలిపేద్దాం. దీంట్లో కలిపి అప్పుడు మిక్సీ చేద్దాం. ఉప్పు సరిపోకపోతే ఆఖరిలో మళ్ళీ కలుపుకోవచ్చు. ఒకేసారి మొత్తం చేస్తే ఒక ఐటెం మెత్తగా ఒక ఐటెం ఇలా అవుతుంది కాబట్టి ఇలా ముప్పావు వంతు అన్నీ చేసిన తర్వాత ఇవి బాగా కలిపేసి మళ్ళీ ఒక్కసారి విప్పర్ వాడేమంటే పర్ఫెక్ట్గా పొడి వస్తుంది. ఇది ఒక చిట్కా అన్నమాట. ఇలాగ మిక్సీ చేసి ఇలాగా కరివేపాకు పొడిని తయారు చేసుకోవాలి. మరీ మెత్తగా చేస్తే మాత్రం బాగుండదు. ఒకవేళ మీకు మెత్తగా ఇష్టమవుతే అలా చేసుకోవచ్చు. ఈ విధంగా కరివేపాకు పొడిని తయారు చేసుకుంటాం. ఇది కంటికి, జుట్టుకి, ఒంటికి అన్నిటికీ చాలా మంచిది. అన్నంలో, టిఫిన్లో అన్నిట్లో కూడా తినొచ్చు. చాలా కమ్మటి వాసన వస్తూ ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. అందరూ కూడా ఎంతో ఇష్టపడి తింటారు. అన్ని రకాలైన బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు పొడిని తప్పకుండా మీరు కూడా చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నమస్తే.